అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద విధ్వంసం కేసులో bigg boss seven విజేత pallavi prashanth అతని తమ్ముడు రాజును అరెస్ట్ చేయగా కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో ఇద్దరిని చంచల్గూడ జైలుకు తరలించారు. మరో నిందితుడు వినోద్ పరారీలో ఉన్నట్టు సమాచారం. దాడికి పాల్పడిన మరికొందరిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. Bigg Boss six contestant Geethu రాయల్తో కూడా కొందరు అసభ్యంగా ప్రవర్తించడంతో ఆమె జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నెల పదిహేడున bigg boss season seven విజేత pallavi prashanth బయటకు వస్తున్న క్రమంలో పోలీసులు మరో గేట్ నుంచి బయటకు వెళ్లాలని సూచించారు. అప్పటికే ప్రశాంత్ ను ర్యాలీగా తీసుకెళ్లేందుకు అతడి తమ్ముడు రెండు కార్లను తీసుకురావడంతో పోలీసులు చెప్పినా కూడా వినిపించుకోకుండా ర్యాలీకి వెళ్లడంతో గొడవలు ప్రారంభమయ్యాయి. బయటకు వెళ్లి ఇంకెక్కడైనా సభ పెట్టుకోవాలని ప్రశాంత్ ను పోలీసులు కోరారు. కానీ ప్రశాంత్ మాత్రం వినకుండా ర్యాలీ చేపట్టడంతో గొడవలు జరిగాయి. ప్రశాంత్ అభిమానులు రెండు పోలీస్ వాహనాలతో పాటు ఐదు ఆర్టీసీ బస్సులను కూడా ధ్వంసం చేశారు. ఈ ఘటనలో ప్రశాంత్ ఏ వన్, ప్రశాంత్ తమ్ముడు రాజును పోలీసులు ఏ టూగా చేర్చారు. అద్దె కార్ల డ్రైవర్లు సాయి కిరణ్, రాజుపై కూడా కేసులు నమోదయ్యాయి. రోడ్డుపై వెళ్తున్న ఆర్టీసీ బస్సుల అద్దాలు ధ్వంసం చేశారు. బందోబస్తుకు వచ్చిన పంజాగుట్ట ఏసీపీ కారు అద్దంతో పాటు విధులు నిర్వహించడానికి వచ్చిన బెటాలియన్ బస్సు అద్దాన్ని పగలగొట్టారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్గా ప్రశాంత్, ఏ టూగా మనోహర్, ఏ త్రీగా అతడి స్నేహితుడు వినయ్ను చేర్చారు. అయితే ఇప్పటికే ఏ ఫోర్గా ఉప్పల్కు చెందిన సాయి కిరణ్, అంకిరావుపల్లి రాజును అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా ప్రశాంత్, మనోహర్తో పాటు పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయంపై పోలీసులు మాట్లాడుతూ అన్నపూర్ణ స్టూడియో వద్ద జరిగిన ఘటనపై pallavi prashanth పై సుమోటోగా కేసు నమోదు చేసినట్టు తెలిపారు. అయితే ఈ ఘటన నేపథ్యంలో pallavi prashanth తదితరులపై తొమ్మిది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని, అతని కారు డ్రైవర్లు సాయి కిరణ్, రాజులను అరెస్ట్ చేశామని అన్నారు. అయితే బుధవారం రాత్రి pallavi prashanth అతని సోదరుడు మహావీరాన్లను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ప్రశాంత్ ను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగిందని తెలిపారు. ఈ కేసుపై విచారణ జరుగుతుందని వెల్లడించారు.